Hi viewers, good evening to one and all. ఈరోజు మనం గౌరవనీయులైన రెవరెండ్ డాక్టర్ పిపి దాసన్న గారి ఇంట్లో ఉన్నాము. ఇవాళ thirty first December two thousand twenty three. రేపైతే మనం నూతన సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాము. మరి భారతదేశ ప్రజలకు, క్రైస్తవ సంఘాలకు, రాష్ట్ర ప్రజానికానికి దాసన్న గారు ఏ సందేశ ఏ- ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు, ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. Good evening sir.
Good evening. One Voice News channel బృందానికి మరి చాలా ఆ, ధన్యవాదాలు.
Good evening.
మీరు మా ఇంటర్వ్యూకు వచ్చినది. అయితే విషయం ఏంటంటే, భారతదేశ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ఇటు ఆల్ డినామినేషన్ క్రైస్తవ సంఘాలకు మరియు హైందవ సంఘ ఆ, మిత్రులకు మరియు ఇస్లామిక్ మిత్రులకు, సర్వ మానవాళ సర్వ మానవాళికి నేను ఈ పాత సంవత్సరము గతించిపోతున్న సందర్భంలో కొత్త సంవత్సరంలో అడుగుపెట్టే ఆ శుభ సందర్భంగా నేను భారతదేశ ప్రజలందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి అందరి కుటుంబాలు కూడా ఆరోగ్యంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా అన్ని కుటుంబాలు వర్ధిల్లాలని నేను మంచి దీవి దీవెనకరంగా ఈ సి- నూతన సంవత్సరం అంతా కూడా దీవెనకరంగా ఉండాలని నేను నా హృదయపూర్వకంగా నేను ఆ ప్రభువైన యేసుక్రీస్తుల వారిని, మరి వారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని వేడుకుంటున్నాను.